ఉండేది అది.
వెంకటారపల్లి దగ్గర ఉండేది.
లోపలికి ఊరికి.
ఒక సైడ్కి ఉండండి అందరూ. నా భారీ వరదలు కూడా నువ్వు ఏంటో తెస్తావు. రాండి సార్. ఇంకో ఇంకోటి వేస్తారు
అందరూ అక్కడ పోద్దన్నది.
అన్న, ఒక సైడ్కి ఉండన్న. భాస్కర్ అన్న సార్, రైట్ సార్.
మీరు అలవా చేయకూడదు ఈ టైం దానికి.
యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం అశ్వపూర్వామృతమధ్యాం హస్తినాద హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామావహ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. కర్పూరయామి. ఉదారాం తాం పద్మినేమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీః ఉపైతు మాం సర్వభూతానాం తామిహోపహ్వయే
అడే కొట్టండి, పైన కొట్టండి.
తామిహోపహ్వయే శ్రియం చ దేవీం మాతరం శ్రియం
రైట్. తిప్పనీళ్ళే తిప్పనీళ్ళు ఉండు.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియుగం స్మరామి.
నువ్వు చేదినా.
అయం.
దీవంతా ఎడబెట్టుకొని ఆడేం చేస్తాను.
అందరిని ఎన్నికి పంపించి సార్ని ఊరికి అట్లా చూస్తా అన్నట్టుగా మనం ఒక విజువల్ తీసుకుందాం. మీ గంధంను తీసి
కూడా దొరకలేదా సార్? ఏం సార్ అన్ని ఇక్కడే వేస్తున్నారు? అదే అర్థం.
అంటే ఇక్కడ ఒకటే ఉంది సార్, ఎన్టీపీసీ లైన్స్ ఇన్ని పోతున్నాయి, మనకి ఇంత ఇబ్బంది పెడుతున్నాడు వాడు.
ఏ సార్ ఇవ్వాలి సార్ వాడు.
ఏందో ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, యాభై లక్షలు అంటున్నాడు సార్.
పైన ఎక్కువ అంటే పైన రాయాలి, పైన రాయాలి.
రాద్దాం సార్, టౌన్ లేక అవసరం లేదా?
ఇదే వర్షాకాలమైందని డ్యామ్ డ్యామ్ గేట్స్ ఓపెన్ చేయలేదు.
వీడియో తీద్దాం
సుముహూర్తో అస్తు. లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవబలం
నా అందరు కొద్దిగా వెనక్కి రావాలా, వెనక్కి రావాలా మీరంతా. పూర్తిగా మీరు కూడా కొద్దిగా వెనక్కి రండి.
కొద్దిగా అట్లా లాస్ట్ వరకు.
తదేవ లక్ష్మీ సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫల.
అందరికీ నమస్కారం. ఈరోజు వర్షాల కారణంగా, భారీ వర్షాల కారణంగా బుగ్గవంక డ్యామ్ ఆల్మోస్ట్ ఫుల్ కెపాసిటీకి చేరుతూ ఉంది. కాబట్టి ఈ గేట్లు ఎత్తడం జరుగుతూ ఉంది. చాలా రోజుల తర్వాత నీళ్లు, అంటే లాస్ట్ ఇయర్ కూడా కెనాల్ ద్వారా, రైట్ కెనాల్, లెఫ్ట్ కెనాల్ ద్వారా చెరువులకు పంపించాం. కానీ ఈసారి మెయిన్ కెనాల్ ద్వారా కూడా నీళ్లు వదలడం జరిగింది. లోతట్టు ప్రాంతాలందరూ కూడా జాగ్రత్తలు, తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, అప్రమత్తంగా ఉండాలి. అలాగే కడప ప్రజలకు కూడా అంత అంత పెద్ద వర్షాలు కాకపోయినప్పటికీ కొంచెం అప్రమత్తంగా ఉండాలని చెప్పి అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. ఈసారి వర్షాల కారణంగా అంటే మనం కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నీటి కొరత ఎక్కడా లేకుండా పూర్తిగా కూడా జాగ్రత్తలు తీసుకుంటూ వచ్చాం. పోయినసారి కూడా రెడ్డి చెరువుకి, చెల్లోపల్లి చెరువుకి, ఇప్పెంట చెరువుకి, అన్నిటికీ సీకేదిన్న చెరువుకి కూడా పూర్తిగా పోకపోయినప్పుడు పోయిన సంవత్సరం చాలా వరకు వదిలాం. ఈసారి సీకేదిన్న చెరువు కూడా నింపడానికి అవకాశం ఉంది. ఎక్కడ ఏ అవకాశం ఉన్నా కూడా, అంటే మీకు ఇంతకుముందు చెప్పినట్టు విధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా వాడుకోవాలి మేనేజ్మెంట్ అనే దాని మీద ధ్యానం చేసుకుంటూ, ఏవైతే గండికోట నీళ్లు మిగతా అన్ని చెరువులు కాన్స్టిట్యున్సీలో ఉన్న, మా కాన్స్టిట్యున్సీలో, కమలాపురం కాన్స్టిట్యున్సీలో ఉన్న అన్ని చెరువులు ఎలా నింపుతూ ఉన్నాము, ఏ ఎక్కడ రాని చోటికి కూడా ఎక్కడైనా గండి పెట్టి వాటర్ తీసుకోవడం జరుగుతూ ఉన్నదో, కమలాపురం, కొప్పోలి, గోటూరు చెరువులు, చదిపిరాళ్ల చెరువులు, ఎన్ని అన్ని చెరువులు ఆల్మోస్ట్ నింపడం జరుగుతూ ఉంది. అదే కార్యక్రమంలో ఈసారి బుగ్గవంక ద్వారా సీ సీకేదిన్నె మండలంలో ఉన్న చెరువులన్నీ కూడా నింపడం జరుగుతూ ఉంది. తర్వాత ఏదైతే జిఎన్ఎస్ఎస్ కాలువ పూర్తి చేస్తా అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మహానాడు కార్యక్రమంలో కడప వేదికగా చెప్పున్నారో, ఆ కార్యక్రమం కూడా ఎందుకంటే ఎస్టిమేట్లు మళ్ళీ రీఎస్టిమేట్ చేస్తూ ఉన్నారు. ఆ పనులు ఆ ఆ కార్యక్రమం కూడా మొదలైంది. మార్చి లోపల టెండర్ల ప్రక్రియ పూర్తి అయిపోయి మళ్ళీ ఫ్రెష్గా పనులు స్టార్ట్ అవుతాయి. అవైతే ఒకటిన్నర సంవత్సరంలో టార్గెట్ ఇచ్చిన ప్రకారం ఆయన సంవత్సరం అంటున్నారు. ఆయన ఎట్లా ప్రా ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ఎట్లా వెనకబడతారో అందరికీ తెలుసు. ఆయన సంవత్సరం టార్గెట్ పెడుతున్నారు. ఆ సంవత్సరం కాకపోతే సంవత్సరంన్నరకైనా కూడా జిఎన్ఎస్ఎస్ కాలువ పూర్తి చేసుకొని దాని నుంచి బుగ్గంకు కూడా ఎప్పుడైనా ఇక్కడ కూడా నీళ్ళు తక్కువ వస్తే దీనికి కూడా లింక్ పెట్టేసి దీన్ని కూడా స్టోరేజ్ క్రియేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. అన్ని రకాలుగా కూడా రైతులకైతేనేమి తాగునీటి సమస్య కడప కడప నగర ప్రజలందరికీ కూడా తాగునీటి సమస్య ఈ జిఎన్ఎస్ఎస్తో ఎర్ర చెరువు నింపితే అది కూడా అయిపోతుంది. దాన్ని మళ్ళీ బుగ్గవంక చెరువు బ్యాకప్ కూడా తీసుకొస్తారు. కాబట్టి అన్ని విధాలుగా ఉపయోగపడే జిఎన్ఎస్ఎస్ పూర్తి అవుతుంది. ఎప్పుడు నీటితో కలకలలాడాలి, కరువు అనేది ఉండకూడదు కడపకు, తాగునీటి సమస్య అనేది పూర్తిగా పోవాలని చెప్పేసి ఈ కార్యక్రమాలన్నీ చేయడం జరిగింది. కాబట్టి మరొక్కసారి ఏ అవకాశం ఉన్నా నీటిని నిల్వ చేసుకోవడానికి కానీ సరైన సమయంలో రైతులకు వదలడానికి కానీ కుటుంబ ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటా ఉంది. ఈ కార్యక్రమంలో ఈరోజు అయితే ఏదైతే ఐదు వందల క్యూసిక్కులు వదలడం జరిగింది. మామూలుగా ఈ వంకల్లో తిరుగుతూ ఉంటారు చాలామంది, నీళ్లు లేదని చెప్పేసి వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, అందరికీ తెలియజెప్పాలి. ఇక్కడ ఉన్న సిబ్బంది కూడా ఏ ఎటువంటి సంఘటన జరగకుండా కామ్గా ఫ్లో నీట్గా ఉండాలని చెప్పేసి అధికారులందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. Thank you very much.